ఈరోజు క్రిస్మస్ అనగానే ఒక సందడి, క్రిస్మస్ అనగానే ఒక పండుగ, క్రిస్మస్ అనగానే ఒక హడావుడి, క్రిస్మస్ అనగానే ఒక గోల, కేరింతలు, అల్లరి. ఈరోజు అనేక చోట్ల ఇలానే ఉన్నాయండి. కొన్ని కొన్ని విషయాలలో దయచేసి ఏవైనా మనం తప్పులు చేస్తున్నట్లయితే మన వలన సంఘానికి, మన వలన క్రీస్తుకు, వాక్యానికి అవమానము కలుగుతుంది అనుకున్నప్పుడు తప్పనిసరిగా వాటిని మనం సరిచేసుకుందాం. ఎందుకంటే నన్ను బట్టి నా క్రీస్తుకు అవమానించబడకూడదు, నన్ను బట్టి నేను వెళుతున్న సంఘం చులకన కాకూడదు, నన్ను బట్టి నేను చదువుతున్న ఈ వాక్యాన్ని ఈ సమాజంలో ఎవరు తక్కువ చేసి మాట్లాడకూడదు. ఒకవేళ నాకు వాక్యం తెలియక ఏదైనా తప్పు చేస్తున్నానేమో దిద్దుకుంటాను అని ఒక మంచి మనస్సు ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో స్టార్ట్ అయిపోయింది కొన్ని కొన్ని చోట్ల క్రిస్మస్ ప్రోగ్రామ్స్, క్రిస్మస్ ఈవెంట్స్ అని పెట్టి ఎలాంటి పాటలు, ఎలాంటి డ్యాన్సులు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో అప్పుడప్పుడు మీరు సోషల్ మీడియాలో మీరు చూస్తుంటారు.
బ్రతికితే నిజమైన క్రైస్తవులుగా బ్రతకండి, యథార్థవంతుల క్రైస్తవులుగా బ్రతకండి. లేదు అనుకుంటే ఈ నామకార్థమైన భక్తి, నామకార్థమైన క్రైస్తవ్యం, పిరికితనంతో కూడుకునే క్రైస్తవ్యం అది ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని అడుగుతున్నాను. భయపడకండి. దేనికి? దేనికి? సైన్యంలో చేరినప్పుడే ప్రాణాల మీద ఆశ వదులుకుంటారని సైనికుడు. ఏమంటే నా ప్రాణానికి గ్యారంటీయా అని అడగడు సైనికుడు. తనకు తెలుసు సైన్యంలో చేరుతున్నాడంటే తన ప్రాణానికి గ్యారంటీ లేదు. ఒక దేశ సైన్యంలో చేరుతున్న సైనికుడికి తెలిసిందే ప్రాణానికి గ్యారంటీ లేదు అని. ప్రాణం పోయే పరిస్థితి ఎదురైనా నేను నా దేశం కోసం నిలబడతాను కమిట్మెంట్ ఉందే సైనికుడికి. మరి నువ్వు దేవుని సైనికుడు కాదా? నువ్వు క్రీస్తు సైనికుడు కాదా నువ్వు? మరి దేవుని సైనికుడు అని చెప్పుకుంటూ, క్రీస్తు సైనికుడు అని చెప్పుకుంటూ నువ్వు ఏ రోజైతే బైబిల్ పట్టావో, ఏ రోజు బాప్తిజం పొందావో, ఏ రోజు సంఘ సభ్యుడు అయ్యావో కాలేదా? నా మట్టుకు బ్రతుకుడు క్రీస్తే, చావైనా నాకు లాభము అనేటువంటి ఆ మాట రాసుకోవడానికైనా, మాట్లాడుకోవడానికైనా, పాడుకోవడానికైనా, జీవించడానికి కాదా, బ్రతకడానికి కాదా అని అడుగుతున్నాను. ఈ తరంలో ఉన్నటువంటి క్రైస్తవ్యం అంటే క్రైస్తవ్యం కాదండి. ఆ రోజున్న క్రైస్తవ్యం, ఆ రోజు క్రైస్తవ్యానికి ఈ రోజు క్రైస్తవ్యానికి ఎక్కడ ఏ విషయంలో కూడా మనకి ఎక్కడ కనబడ సంబంధమే ఉండదు. ఆ రోజు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, వాటన్నిటి దిగమింగుకొని రాబోతున్న తరాల క్రైస్తవ్యాన్ని అందించడానికి, వాక్యాన్ని కాపాడుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో వాళ్ళు. ఆఖరికి ప్రాణాలే పణంగా పెట్టిన క్రైస్తవ్యాన్ని భవిష్యత్తు తరాలకు అందించాలి, వాక్యాన్ని భవిష్యత్తు తరాలకు తీసుకుని వెళ్ళిపోవాలి. ప్రభుత్వాలు ఓడిపోయాయండి, ప్రభును గెలిపించారండి. ప్రభుత్వాలను ఓడించి ప్రభును గెలిపించారు ఆ రోజు వాళ్ళు. ఈరోజు.